నాకు ఈ గదిలోకి రావాలన్నా ఈ వస్తువులన్నీ చూడాలన్నా కూడా చాలా బాధగా ఉంటుంది. శోభ గుర్తుకు వస్తూ ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు కూడా ఈ గదిలోకి రాను. కానీ అటువంటిది నిన్న శోభ నాతో మాట్లాడింది తెలుసా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ మీతో మాట్లాడిందా, ఏం చెప్పింది అని భూమి ఏమీ తెలియనట్లు ప్రశ్నిస్తూ ఉంటుంది. తను వచ్చింది ఏ బ్రహ్మో కాదో నాకు అర్థం కావటం లేదు. కానీ తను నాతో మాట్లాడాలనుకున్నది తన బిడ్డ గురించి చెప్పాలనుకునింది. తను చనిపోయే నాటికి నేను తను గర్భవతి, తను గర్భంతోనే కాలి బూడిదైపోయిందనుకున్నాను. కానీ అలా జరగలేదంట. నా కూతురు బతికే ఉందంట. ఎప్పుడూ లేనిది ఎప్పుడు నాతో మాట్లాడింది ఇలా ఒక్కసారిగా నాకు కనపడి తన బిడ్డ గురించి చెప్పి తన బిడ్డ బ్రతికే ఉందని చెప్పిందంటే నా బిడ్డ నిజంగానే బ్రతికుందని అనిపిస్తుంది. ఒకవేళ నా బిడ్డ బ్రతికే ఉంటే ఎక్కడుంది, ఎలా ఉంది, నా దగ్గరికి ఎందుకు రావటం లేదు, నా కళ్ళ ముందర ఉన్నా కూడా నేను నా కూతుర్ని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నానా ఏంటి, నేను ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నాను? ఒకవేళ నా కూతురు నా కళ్ళ ముందర ఉన్నా కూడా నా కూతురేనని నేను ఎలా నమ్మాలి? కానీ కలలో కనిపించిన చెప్పిన మాటల్ని నేను నమ్మలేను కదా. అది నిజమో అబద్ధమో కూడా నాకు అర్థం కావటం లేదు. ఫ్యాక్టరీలో కాలి బూడిదైపోయిందని అందరూ చూసిన వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈరోజు తను కనిపించి నీ కూతురు బ్రతికే ఉందని చెప్తే అది ఎంతవరకు నిజమో అర్థం కావటం లేదు. లేని బిడ్డ ఉందనుకొని నేను పిచ్చివాడిని అయిపోతానేమోనని నాకు భయంగా ఉంది అని శరత్చంద్ర అంటాడు. అలా ఎందుకు అనుకోవాలి? ఏ తల్లి కూడా బిడ్డ ప్రాణం పోవటానికి కారణమవుతుంది కదా. బిడ్డ ప్రాణం పోతుంటే చూడలేక కాపాడిందేమో అలా అనుకోవచ్చు కదా. అలా మీ బిడ్డ బ్రతికే ఉందేమో అని భూమి చెప్తుంది. నేను కంటిగా కనిపించే నమ్మేవే, కంటికి కనిపించేవే సరిగా నమ్మను. అలాంటివి కల్లో కనిపించి చెప్తే చెప్పిన మాటల్ని నేను ఇతరులను కూడా బాధ పెట్టలేను కూడా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అందుకే నాన్న నేను మీకు నిజం చెప్పలేనిది, నేను బ్రతికే ఉన్నానని మీకు చెప్పినా మీరు నమ్మలేదనుకో, అప్పుడు ఈ మాత్రం దగ్గరకు కూడా ఉండలేని పరిస్థితి వస్తుంది కదా. అందుకే మీ దగ్గర నేను నిజం చెప్పలేదు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర ఆ కబోర్డ్లో ఉన్న ఒక పెన్ డ్రైవ్ని చేతిలో తీసుకుంటాడు. తను నాతో లేదన్నది నిజం, తను బ్రతికి లేదన్నది నిజం. అందుకే తన జ్ఞాపకాలని గుర్తుగా నేను ఈ పెన్ డ్రైవ్లో దాచుకున్నాను. తను చివరిసారిగా కడుపుతో ఉన్నప్పుడు స్టేజ్ పైన భరతనాట్యం చేసింది. దానిని నేను గుర్తుగా ఈ పెన్ డ్రైవ్లో దాచుకున్నాను అని శరత్చంద్ర ఆ పెన్ డ్రైవ్ని చూపిస్తూ మళ్ళీ కబోర్డ్లో పెట్టేసి కబోర్డ్ని క్లోజ్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత శారద వాళ్ళ ఇంటికి పెళ్లి వాళ్ళు రావడంతో పెళ్లి కూతురు వాళ్ళమ్మ నాన్నగారు గగన్ని చూస్తూ ఉంటారు. అదేంటి ఇందాకటి నుంచి అతడు తలదించుకునే ఉన్నాడు, మరి ముఖం చూడాలంటే మేము ఎలా చూడాలి అని పెళ్లి కూతురు అడుగుతూ ఉంటుంది. అదే కదా, కొంచెం అబ్బాయిని తలెత్తమనండి పెళ్లి కూతురు అమ్మ కూడా అంటూ ఉంటుంది. అంటే మా అబ్బాయికి కాస్త సిగ్గెక్కువ అని శారద చెప్తూ ఎత్తు ఎత్తు అని మెల్లగా గగన్కి చెప్తూ ఉంటుంది. మరి అలా కూర్చుంటే ఎలా, మీరు రావాల్సింది మేమే వచ్చాం, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాట్లాడకుండా అలా తలదించుకుంటే ఎలా అని పెళ్లి కూతురు అమ్మ అంటూ ఉంటుంది. బాబు తలెత్తి కాస్త మాట్లాడు బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. దాంతో గగన్ చాలా కోపంగా పంతులు గారి వైపు చూస్తూ ఉంటాడు. అలా కూర్చొని ఉంటే ఎలా బాబు, అటు ఇటు తిరగాలి, కలివిడిగా మాట్లాడడం చెయ్యి అని పెళ్లి కూతురు నాన్న అంటూ ఉంటాడు. అటు ఇటు తిరుగుతూ ఉంటే నేను ఎలా కట్ బ్యాక్ చేస్తున్నారో చూస్తారు, నేను మాట్లాడితే నా పంటి తీరు ఎలా ఉందో మాట తీరు ఎలా ఉందో తెలుసుకుంటారు అంటే కదా అంది గగన్. అంటే అలా కాదు అని పెళ్లి కూతురు నాన్న మాట్లాడిపోతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు నేను మాట్లాడాను, నా మాట తీరు ఎలా ఉందో అర్థమైంది కదా, ఇప్పుడు నేను నడుస్తాను అని గగన్ అటు ఇటు తిరుగుతూ ఇప్పుడు నా కాళ్ళు చేతులు అన్నీ కూడా బాగున్నాయి, ఇంతకంటే మీకేం కావాలి అని చెప్పండి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అబ్బాయి బంగారంలా ఉన్నాడు, మాకింకేం కావాలి అని పెళ్లి కూతురమ్మ అంటూ ఉంటుంది. అబ్బాయి బంగారమే కాదు, శారదమ్మ కన్స్ట్రక్షన్కి ఓనర్ కూడా, చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాడు అని చెప్తూ ఉంటారు. తర్వాత భూమి, నేను ఆంటీకి చెప్పకుండా వచ్చేసాను, నేను కనపడలేదని ఎంత టెన్షన్ పడుతుందో ఏంటో అని వెంటనే ఫోన్ తీసుకొని ల్యాండ్లైన్కి కాల్ చేస్తుంది. పూర్వి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అనగానే, నేను భూమిని చాలా టెన్షన్లో ఉన్నాం, నువ్వు ముందు ఫోన్ పెట్టేసేయ్ అని పూర్వి అంటుంది. ఏంటి, ఏం టెన్షన్, ఏమైంది అని భూమి కంగారు పడుతూ ఉంటుంది. అన్నయ్యకి ఇక్కడ పెళ్లి చూపులు జరుగుతున్నాయి, పెట్టే పెట్టే అని పూర్వి అంటుంది. ఏంటి పెళ్లి చూపులా, కనీసం నాతో చెప్పాలి కదా, నాకు ఎన్నెన్నో ప్లాన్లు ఉన్నాయి అని భూమి అంటుంటుంది. అన్నయ్యకి పెళ్లి చూపులైతే నీ ప్లాన్ ఏంటి అని పూర్వి అడుగుతూ ఉంటుంది. పెళ్లి చూపులంటే రావడానికి నేను ప్లాన్ చేసుకుంటాను కదా అంటున్నాను, అంతే అంతే, ఇంతకీ పెళ్లి చూపులు అయిపోయాయా అని భూమి అంటే, లేదు జరుగుతున్నాయి అని పూర్వి అంటుంది. సరే నేను వచ్చేస్తున్నాను అని భూమి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మో, మనసులో మాట చెప్దామని నేను కంగారు పడుతుంటే ఏకంగా మనిషిని నాకు దూరం చేస్తున్నారు, నేను వస్తున్నా అని భూమి అనుకుంటూ బయలుదేరి వస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర, ఇందు ఇద్దరు కూడా ఆ భూమి మన ఇంటికే వచ్చి డాన్స్ నేర్పిస్తుందా, దాని సంగతి చెప్తాం అని ఇద్దరు కోపంగా మెట్లెక్కి వస్తూ ఉంటారు. అప్పుడే భూమి చాలా ఫోర్స్గా వాళ్ళిద్దరికీ డాష్ ఇచ్చేసి అక్కడి నుంచి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. దాంతో నక్షత్ర, ఇందు ఇద్దరు కూడా ఒక్కసారి కింద పడిపోతారు. ఎలాగోలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేంటి ఇలా పరుగులు పెడుతోంది అని షాకింగ్గా చూస్తుంటారు. భూమి డాన్స్ నేర్పిస్తావు పదా అని చరణ్ అడుగుతూ ఉంటే, నాకు అర్జెంట్ పని పడింది, నేను తర్వాత వచ్చి నేర్పిస్తాను అని భూమి పరుగులు పెడుతూ ఉంటుంది. అబ్బాయి అమ్మాయి ఏమైనా పర్సనల్గా మాట్లాడుకుంటారా అని పంతులు గారు చెప్తూ ఉంటారు.
గగన్ కోపంగా చూస్తుంటే అవును నేను పర్సనల్గా మాట్లాడాలి అని పెళ్లి కూతురు చెప్తూ ఉంటుంది. వెళ్ళు నాన్న వెళ్ళు అని శారద చెప్పడంతో గగన్ పెళ్లి కూతురు ఇద్దరు కూడా టెర్రస్ పైకి వెళ్తారు. అయితే ఈ పెళ్ళి ఓకే అయినట్లే అని పెళ్లి కూతురు అమ్మ అయినట్లే అమ్మ అంటుంది. మా అబ్బాయికి అమ్మాయి నచ్చిందో లేదో చెప్పాలి కదా అని శారద అంటుంది. ఇద్దరు పర్సనల్గా మాట్లాడుకోవడానికి వెళ్ళాడంటే మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చినట్లే కదా, అయినా మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చినట్లే కదా, అయినా మా అమ్మాయి నచ్చకుండా ఎలా ఉంటుంది, నచ్చే తీరుతుంది ఆవిడ చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. అప్పుడే భూమి పరుగులు పెడుతూ రావడంతో ఎవరి అమ్మాయి అని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటుంది. మా పూర్వి వాళ్ళ డ్యాన్స్ టీచర్ అని చెప్పడంతో ఓహో అయితే పెళ్ళైన తర్వాత మా అమ్మాయి కూడా ఆడపడుచుతో కలిసి డ్యాన్స్ నేర్చుకుంటుంది అని ఆవిడ చెప్తూ ఉంటుంది. మీ అన్నయ్య ఎక్కడ అని పూర్విని భూమి మెల్లగా అడుగుతూ ఉంటుంది. ఇద్దరు పర్సనల్గా మాట్లాడడానికి పైకి వెళ్ళారు అని అంటుంది. ఏం మాట్లాడుకుంటారు అని భూమి అంటుంది. ఏమో నాకేం తెలుసు అని పూర్ణి అంటుంటుంది. అయ్యో తలతిక్క గారు ఓకే చెప్పేస్తారా ఏంటి? భూమి పైకి వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి అని పూర్ణి అంటుంది. ఇప్పుడే వస్తాను అని భూమి పరుగులు పెడుతూ టెర్రస్ దగ్గరికి వస్తుంది. గగన్ పెళ్లి కూతురు ఇద్దరు ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటే గ్లాస్ వేసి ఉండటం వల్ల భూమికి ఏమీ కూడా వినపడదు. ఆ డోర్ని ఓపెన్ చేసుకుని భూమి వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. ఎవరి అమ్మాయి అని అమ్మాయి ప్రశ్నిస్తూ ఉంటుంది. మా చెల్లి వాళ్ళ డాన్స్ టీచర్ అని గగన్ చెప్తూ ఉంటాడు. మేము మాట్లాడుకుంటున్నాం కదా ఎందుకు వచ్చావు అని గగన్ అనడంతో పైన బట్టలు ఆరేశాను అని భూమి చెప్తుంది. ఓ అవునా వెళ్ళి అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమిని ఆ అమ్మాయిని చూసి బాగానే ఉంది, కొంపదీసి ఈ తలతిక గారు ఓకే చెప్పేస్తారా ఏంటి అని భూమి అనుకుంటూ టెన్షన్ పడుతూ పైకి వెళ్తూ ఉంటుంది. అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో నాకు వినపడటం లేదేంటి, వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో నేను ఎలా వినాలి అని భూమి ఆలోచిస్తూ ఎస్ నాకు ఒక ఐడియా వచ్చింది అని తన చేతిలో ఉన్న ఫోన్లో నుంచి ల్యాండ్లైన్కి కాల్ చేసుకుని గగన్ ఆ అమ్మాయిని చూడకుండా ఫోన్ ఒక చోట పెట్టేస్తుంది. అప్పుడు గగన్ ఆ బట్టలు తీసుకోలేదంటే అని అడుగుతూ ఉంటే ఇంకా ఆరలేదు అని భూమి పరుగులు పెడుతూ కిందకు వస్తుంది. అప్పుడే ల్యాండ్లైన్ మోగుతూ ఉంటే పూర్ణి ఎత్తు ఉంటుంది. ఆ ఫోన్ నాకే నాకే అని భూమి చెప్తుంది. నీకే నీకెలా తెలుసు అని పూర్ణి అంటుంది. చేసింది నేనే కదా అని భూమి అంటుంది. నువ్వు చేయడం ఏంటి అని పూర్ణి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే నాకు తెలిసిన వాళ్ళు నా కోసం కాల్ చేస్తారని తెలిసి నేను ఇలా మాట్లాడుతున్నాను అని వెంటనే ల్యాండ్లైన్ ఫోన్ని లిఫ్ట్ చేసేసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటుంది. అప్పుడే పెళ్లి కూతురు గగన్తో నేను ఫ్రీ బర్డ్ని, నాకు ఏది ఇష్టమైతే మా అమ్మ నాన్న అది ఓకే చేసేస్తారు, మరి మీ గురించి చెప్పండి పెళ్లి గురించి అని చెప్పి ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. నాకు పెళ్లి గురించి ఎటువంటి ఒపీనియన్ లేదు, కానీ మా అమ్మని బాగా చూసుకునే వాళ్ళే నాకు కావాలి, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అని గగన్ చెప్తూ ఉంటాడు. ఆ విషయం పంతులు గారు ఆల్రెడీ నాకు చెప్పారు, పెళ్ళి కానివ్వండి, నేను ఆంటీని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, ఏ పని చేయనివ్వను, అన్నీ నేనే చేస్తాను అని అమ్మాయి చెప్తూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత కదా మీలాంటి వాళ్ళు మీ బుద్ధి చూపించేది, అందరూ భూమిలా ఉంటారేంటి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. మా అమ్మని బాగా చూసుకుంటానంటే నాకు అంతకంటే కావాల్సింది ఏమీ లేదు, పద వెళ్దాం అని గగన్ అంటాడు. అయ్యో ఈ తలతిక్క పెళ్ళికి ఒప్పుకునేస్తాడే అని భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కిందకి రాగానే చెప్పండి మీ అభిప్రాయం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. అప్పుడు పెళ్లి కూతురు నాకు ఓకే అని చెప్తుంది. నీ అభిప్రాయం చెప్పు బాబు అని శారద అనడంతో నేను చెప్పిన దానికి ఆ అమ్మాయి అన్నీ ఓకే చెప్పేసింది కాబట్టి నాకు కూడా ఓకే, నాకు కూడా ఇష్టమే అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే ముహూర్తాలు పెట్టడమే ఆలస్యం అని పంతులు గారు చెప్తారు. అప్పుడే భూమి చాలా టెన్షన్ పడుతూ ఏంటి ఓకే, మీరు ఓకే అంటే సరిపోతుందా, ఆంటీ ఓకే చెప్పాలి కదా అని అంటే నువ్వేంటి మధ్యలో, మేము మాట్లాడుకున్నామని చెప్తున్నాం కదా అని గగన్ అంటాడు. ఏం మాట్లాడారు, మా అమ్మని బాగా చూసుకుంటే నాకు ఓకే అని చెప్పారు అంతే కదా అని భూమి అంటుంది. నేను ఇదే మాట మాట్లాడాను నీకెలా తెలుసు అని గగన్ ప్రశ్నిస్తుంటాడు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు.